తరమెళ్ళిపోతున్నదో, త్యాగాల స్వరమాగిపోతున్నదో. అనువంత స్వార్థము అంచుకురానిక, అనువంత స్వార్థము అంచుకురానిక, కడవరకు తెలంగాణ వాదిగా బతికినట్టి తరమెళ్ళిపోతున్నదో, త్యాగాల స్వరమాగిపోతున్నదో. ఓ వీరులారా, ఓ సూరులారా, ఓ వీరులారా, ఓ సూరులారా, వందనాలు తెలంగాణ వందనాలు. తరమెళ్ళిపోతున్నదో, త్యాగాల స్వరమాగిపోతున్నదో. అలుపు లేని నడక పేద జనము వెనుక, అలుపు లేని నడక పేద జనము వెనుక, అలుపన్నదే లేని ఆశయాల బాట తరమెళ్ళిపోతున్నదో, త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెళ్ళిపోతున్నదో, త్యాగాల స్వరమాగిపోతున్నదో.
మనోళ్ళు ఇంకా రాలేదు.
జోహార్ విలియం సార్.
జోహార్, జోహార్.
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. నీళ్ళ వలలు మళ్లించి, నిధులన్నీ తరలించి, నిధులన్నీ తరలించి, తెలంగాణ బ్రతుకుల్లో తెగమట్టి కొట్టిన, తెగమట్టి కొట్టిన ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి, ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి, ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.